నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పట్టణంలో హిందూ ముస్లింలు ఐక్యంగా ఉంటూ ఒకరికొకరు ఐక్యంగా ఉంటూ పండుగలను నిర్వహించుకోవాలని DSP చంద్రబాను తెలిపారు. ఇల్లందు పోలీస్ స్టేషన్లో నిర్వహించిన పీస్ మీటింగ్లో ముస్లిం మత పెద్దలతో పాటు గణేష్ ఉత్సవ నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా DSP మాట్లాడుతూ గణేష్ మండప నిర్వాహకులు నిబంధనలు పాటిస్తూ ఎవరికీ ఇబ్బందులు లేకుండా వ్యవహరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐ బత్తుల సత్యనారాయణ, ఎస్ఐ నాగుల్ మీరా, ముస్లిం మత పెద్దలు, హిందూ మత పెద్దలు, ఉత్సవ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
తిరుగుతారు సాయంత్రం అవర్స్లో తిరిగి అక్కడ మీ కమిటీ సభ్యులు ఉంటారు కదా, దాంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా హెడ్ ఆఫ్ the committee, వాళ్ళతోటి సంప్రదించేసి ఎలాంటి చికాకు కాకుండా తిరుగుతూనే ఉండే రౌండ్ the clock.
మనం మీరు ప్రజెంట్ ఆ చెప్పిన కూడా మీరు వాళ్ళకి తెలియజేయాలి. మనం వాళ్ళతో కలిపి మళ్ళీ ఒక రోజు మీటింగ్ మీటింగ్ పెడదాము. అది ఒకటో తారీఖు రెండో తారీఖు పెడదాము. ఎందుకంటే సెవెంత్ కాబట్టి పండుగ మన రెండో తారీఖు ఆ రోజు కూడా తమరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే రెండో తారీఖు లోపు సార్ ఈ గణేష్ బొమ్మ పెట్టి
వాళ్ళు బొమ్మలు పెట్టే యూత్ పిల్లలు ఉంటారు కదా,
వాళ్ళు కూడా ఐదో తారీఖు పెడతాం సార్. ఆ రోజు కూడా మీకు సంబంధించి మన మత పెద్దలు కానీ మీరు కానీ అందరూ సార్. ఇంకొక ఇది ఇది మాత్రం మనం ఇప్పుడు పెట్టిన మీటింగ్ ఏంటంటే సార్, ఈ పీస్ కమిటీ సార్. దీంట్లో ముస్లిం
ఏదో సంఘం అని, ఏదో స్నేహ అని, ఒక చిరంజీవి అని, ఒక పవన్ కళ్యాణ్ అని రకరకాల యూత్ తోటి వాళ్ళు రకరకాలు పెట్టుకుంటారు. వాళ్ళని మీ పీస్ కమిటీ అనేటువంటి వాళ్ళని లీడ్ చేయాలి. బాబు ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇది ఇది ఇంటరాక్ట్ అవ్వమని చెప్పేసి ఎస్పీ గారి ఆదేశాలతోటి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
సార్ ఫోర్త్ నుంచి మనకు బందోబస్తు అట్లనే మాకు మనం ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా గణేష్ ఉత్సవాలు కమిటీ ఉంటుంది. తర్వాత ఉత్సవాలు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఒక్కోసారి లెవెన్ డేస్ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు ప్రశాంతంగా మన ఇల్లందు పట్టణానికి ఒక మంచి పేరుంది. అదే పేరుని కొనసాగిస్తూ మనం రానున్న రోజుల్లో కూడా మనం సార్ నెక్స్ట్ మంత్ ఏడో తారీఖు నుంచి మనకు తొమ్మిది రోజులు ఉంటాయి సార్. ఆ తొమ్మిది రోజులు కూడా మనందరం కూడా ఒక అన్నదమ్ముల లెక్క సోదరభావంతో ఇల్లందు పట్టణంలో సార్ గత నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో పనిచేస్తాను సార్. ఎప్పుడు కూడా ఇల్లందు పట్టణంలో గొడవలు కానీ ఎలాంటి విద్వేషాలు లేకుండా సామరస్యంగా సోదరభావంతో అందరూ అన్నదమ్ముల లెక్క మెలిగింది సార్. అదే ఒరవడిని కొనసాగిస్తానని మనస్ఫూర్తి కోరుకుంటూ నమస్కారం సార్. తనకు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు పెట్టిన ప్రోగ్రాం ఏంటంటే మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆదేశాలతోటి అందరికీ పీస్ కమిటీ ఒకటి తయారు చేసేసి ప్రతి డివిజన్లో వాళ్ళు ఫాలో కావాలి. డూస్ do NATS, ఏం చేయాలి ఏం చేయకూడదు అవన్నీ గణేష్ మండపం దగ్గర ఉండేటోళ్ళు. అట్లాగే మన ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళ రంజాన్కి మనోళ్ళు ఎట్లా హెల్ప్ చేస్తారో మన నవరాత్రి దసరాకి కానీ రేపు వినాయక చవితికి కానీ వాళ్ళు కూడా మీ వంతుగా వాళ్ళ వంతుగా మీకు హెల్ప్ చేస్తారు. అది ఎక్కడున్న సంప్రదాయం కదా, వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు మన వాళ్ళకి హెల్ప్ చేస్తాం. దేని గురించి ఎలాంటి అల్లర్లు జరగకుండా, చికాకులు జరగకుండా ప్రశాంతంగా నడుపుకోవడానికి ఎవడైనా చికాకులు చేస్తే వాళ్ళ తరపు నుంచి వాళ్ళ తరపున వాళ్ళ పెద్ద మనుషులు పిలిపించి అరే ఎందుకు ఇక్కడ తాగి గొడవ చేస్తున్నారు ఏదో అని చెప్పేసి వాళ్ళని వాళ్ళ మందలిస్తారు. అదే వాళ్ళ పండుగ రోజు మన వాళ్ళు ఎవరైనా హిందువులు ఉంటే వాళ్ళు హిందువులను పట్టుకొని మీ కమిటీ వాళ్ళు వాళ్ళని ఇది చేయడానికి అని చెప్పేసి రెండు వర్గాలని పిలిపించి మనం మాట్లాడుతున్నాం. దీంట్లో రాజకీయం ఉండదు, కులం ఉండదు, ఏముండదు, ప్రతి ఒక్కళ్ళు చేసుకునేదే గణేష నవరాత్రులు. కాబట్టి ఈ గణేష నవరాత్రుల్లో అందరూ ప్రశాంతంగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. నా పీరియడ్లో మీ సిఐ గారు, మా ఇద్దరు ఎస్ఐలు వీళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి చికాకులు జరగకుండా పీస్గా జరగాలని మా తరపు నుంచి మీకు కోరుకుంటున్నాం. దీంట్లో కొన్ని నియమ నిబంధనలు పాటించాలి, చేయవలసినవి చేయకూడదు. చేయవలసినవి అంటే మామూలుగా మీరు ప్రతి ఒక్కరు గణేష్ మండపం పెట్టుకునేటోళ్ళు దరఖాస్తు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమని, మేము ఈ ఏరియాలో పెడుతున్నాం అయితే దరఖాస్తు చేసుకున్న తర్వాత అక్కడ ల్యాండ్ వాళ్ళ దగ్గర నుంచి మీరు పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే అక్కడ ఓన్లీ చిన్నపాటి మైకులు పెట్టుకోండి కానీ డీజేలు గీజేలకు పర్మిషన్ లేదు. అట్లాగే మీకు కరెంటు సౌకర్యం కూడా తీసుకుంటుంటారు కానీ ఇల్లీగల్గా తీసుకోకండి, లీగల్గా తీసుకోండి. మీకు అక్కడ ఏఈలకు వాళ్ళు చెప్తే సపరేట్గా ఇస్తారు, దాని ద్వారా తీసుకుంటే చాలా మంచిది. అందులో మనం ఇప్పుడు ఉండేది ఏంటి, వర్షాకాలం. వర్షాకాలంలో మీరు షెడ్ వేయడం కానీ ఏదో టెంపరవరీగా ఏదో మామూలుగా వేసేస్తుంటారు, ఏదో పైన ఏది ప్లాస్టిక్ కవర్ తోటి వేస్తుంటారు. అలాంటివి వేయకుండా కొద్దిగా పర్మనెంట్గా వేసుకొని ఎలాంటి వర్షానికి కానీ మళ్ళా దేవుడిని తీసేదాకా ఎలాంటి చెదరకుండా దానికి చేసుకోవడానికి అదొక ప్లాన్ వేసుకోండి. అట్లాగే మీరు ఎవరెవరు అక్కడక్కడ పెడుతున్నారు ఆ కమిటీ ఒక దానికి ఒక కమిటీలా పెట్టుకుంటారు కదా, ఏదో ఒక ఫ్రెండ్స్ అనో గ్రూప్స్ అనో లేకపోతే ఏదో ఒక ఇది పెట్టుకుంటారు. ఆ కమిటీ ఎవరనేది మీరు నమోదు చేయించుకోవాలి. అట్లాగే మీకు అక్కడ చేసేటప్పుడు మాత్రం పిల్లలు చాలామంది చిన్న చిన్న డ్యాన్సులు అవి చేసుకోవచ్చు, కానీ రికార్డింగ్ డ్యాన్సులు వేరే వేరే అశ్లీల ప్రవర్తనలు చేస్తుంటారు కొన్ని కొన్ని చోట్ల. అంటే మన ఏరియాకు లేకపోవచ్చు, ఎక్కువ శాతం ఆంధ్రాలో జరుగుతుంటుంది. అలా జరగకుండా అదొకటి చూసుకోండి. ఏమైనా ఉంటే మా నోటీసులో తీసుకురండి. అక్కడ మీరు ఉండేటప్పుడు నైట్ అవర్స్లో కంపల్సరీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరో ఒకళ్ళు దాని బాధ్యత వహించాలి. దాని బాధ్యతగా ఎవరో ఒకళ్ళు ఉండాలి అక్కడ. ఎందుకంటే నాకేం లేదు నాకేం లేదు ఎవరి వాళ్ళు వెళ్ళిపోతారు, అక్కడ వచ్చేసి ఏమైనా కుక్కలు రావడం ఏదో పందులు రావడం ఏమైనా చికాకులు అయితే రేపు ఎవరో చేసిర్రు ఇది చేసిర్రు అనేది ఒక బదనామం అవుతుంది. కాబట్టి అదొకటి చూసుకోండి. అట్లాగే మీ గణేష్ ఎంత హైటు ఎంత అనేది మీరు ఫస్ట్ నమోదు చేసినప్పుడే అది పెట్టండి, ఇవ్వండి. దాన్ని బట్టి మనం ఆ ప్లాన్ వేసుకోవచ్చు. అట్లాగే మీరు ఎక్కడ పడితే అక్కడ రోడ్డుకు అడ్డంగా పెడుతుంటారు, అదొకటి గమనించండి. రోడ్డుకు అడ్డంగా పెట్టిన గణేష్ని మాత్రం పక్కన వాళ్ళు ఇరకాటం చేయకండి. ఒక్క రోజుతో పోయేది కాదు అది. తొమ్మిది నుంచి పదకొండు రోజులు ఒక్కొక్క రోజు మంచిగా ముహూర్తం లేకపోతే అది టైం లేకపోతే దానికి తొమ్మిది పది పదకొండు రోజు కూడా తీస్తుంటారు కొంతమంది. కాబట్టి పక్కన పబ్లిక్కి మనం ఆటంకపరచకుండా వాళ్ళకి ఎలాంటి చికాకులు కాకుండా అది అదే నడుస్తుండాలి, దేవుడు దేవుడి దగ్గర నడుస్తుండాలి, అదొకటి చేయండి. మీకు ఎలాంటి అవసరాలు కానీ ఏమైనా ఉంటే మాకు హండ్రెడ్కి కాల్ చేయండి. మండపాల దగ్గర కానీ ప్యాక్ ఆడడం కానీ మందు తాగి కానీ ఏమైనా కనబడితే మాత్రం ఉపేక్షించేది లేదు. ఏమైనా ఉంటే బయట చేసుకుంటే కానీ దేవుడి దగ్గర వచ్చేసి తాగి ఇది చేయడం, లేకపోతే దాన్ని గోడు దేవుడు పక్కన పోయి మందు పోసుకొని తాగుతుంటారు, చికాకులు చేస్తుంటారు. ఎందుకంటే అది తాగిరంటే వాడు మాట విన్నాడు, వాడు మీ ఆ మాట విన్నాడు, వీడు వాడేదో గొడవ చికాకులు అక్కడ వేరే విషయం అవుతుంది. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. అట్లాగే మనకు షార్ట్ కరెంట్ షార్ట్లతోటి అగ్ని ప్రమాదానికి కూడా గురి కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఒక రెండు మూడు బకెట్లు వాటర్ పెట్టుకోండి, ఒక రెండు మూడు ఉసుక బస్తాలు పెట్టుకోండి. ఎందుకంటే అది ఉన్నది మొత్తం మీరు క్లాత్ తోటి తయారు చేస్తారు కాబట్టి ఆ చుట్టూ మండపాన్ని ఏమైనా అక్కడ పూజ పెట్టడానికి ఏంది దేవుడి దగ్గర ఇప్పుడు కుంది పెడతారు కదా, ఆ కుందీలు ఏమైనా అంటుకొని ఏమైనా అంటుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటిది కొద్దిగా ఇది చేసుకోండి. డీజిల్ గీజెల్ మాత్రం కొద్దిగా అవాయిడ్ చేయండి. ఆ డీజిల్కు పర్మిషన్ లేదు. అలాగే మనకు ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్ దాకానే మనకు ఏ ప్రోగ్రామ్ అయినా నడవాలి. పది దాటిన తర్వాత ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏ ఉన్నది, సుప్రీంకోర్టు నుంచి ఇచ్చిన ఆర్డర్ అది. పది గంటల తర్వాత దా దాకా ఉంచితే మాత్రం కేసులు అయితే వాళ్ళకు ముందేగా చెప్పండి మీ కమిటీ పిల్లలకు.
దాదాపు అన్ని కవర్ అయినట్టుంది. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటే మాతోటి సంప్రదించండి, మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. సార్ ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుందంటే అది అందరికీ యోగ్యంగా అందరికి కావాల్సినట్టుగా ఉంటే మేము కూడా సహకరిస్తాం. కానీ సార్ మేము కొద్దిగా పెద్దది పెట్టుకుంటాం సార్ మైకు, మాకు ఒక వంద మంది వస్తారు సార్, మేము డ్యాన్స్ చేయాలి సార్, డీజే లేకపోతే స్టెప్ రాదు సార్ అంటే కుదరదు. ఏమనుంటే ఆ డోలు ఆ డప్పుల టీము అయ్యి అవి ఉంటాయి కాబట్టి ఆ నృత్య కళాకారులతోటి పెట్టుకోండి. అది లాస్ట్ రోజు మనం. కానీ మీ దేవుడి దగ్గర ఎలాగో మంత్రాలు గింత్రాలు చదవడానికి అయ్యగారులు ఉంటారు కాబట్టి చిన్న మైకు జస్ట్ ఒక మన బజారుకి, ఇప్పుడు ఈ మన ఆమ్ బజార్లో ఒక రెండు మూడు పెడతారా వరుసగా, అందరు కలిపి ఒకటే పెడతారా? రెండు మూడు పెడితే రెండు మూడు అంటే ఒక పది షాపుల వాళ్ళు వాళ్ళకి వినపడేటట్టు, ఇంకో పది షాపులకు ఇంకో వాళ్ళకి వినపడేటట్టు ఆ టైంలో పెట్టుకోవాలి. కానీ మొత్తాన్ని కలిపి పెద్ద పెద్దవి పెట్టుకొని పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా చూడండి. ఇలాంటి గణేష్కి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పీస్ఫుల్గా చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.